ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా శబరిమల యాత్రలో ఇది ఎరిమెలి. ప్రతిసారి కంటే ఈసారి మాత్రం ఎరిమేలిలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఏంటంటే ఎరిమేలికి బయలుదేరేటప్పుడు ఉదయాన్నే 4 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఎరిమేలి ఉందనంగా బస్సులు ఆపేశారు. ఆ 10 కిలోమీటర్ల వెనక నుంచి మేము బస్సులోనే ఈవినింగ్ వరకు అలాగే గడిపాము. అంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది, బస్సులన్నీ ఆపేశారు. ఎందువల్ల అంటే శబరిమలలో భక్తులు ఎక్కువగా ఉన్నందు కారణంగా బస్సులన్నీ ఆపేశారు. మేము అక్కడి నుంచి రోడ్లో 10 కిలోమీటర్స్ నుంచి మనము ఎరిమేలికి రావడానికి మాకు చాలా టైం పట్టింది. ఆఫ్టర్నూన్ వచ్చాము. ఆఫ్టర్నూన్ ఇక్కడికి వచ్చాక ఈ ఎరిమేలిలో ఇలాగా రంగులన్నీ పూసుకొని తేటతెల్లి ఆడడం అది ఒక సంప్రదాయము. అది ఎందువల్ల అనేది నేను ఇంతకుముందు వీడియోలో చెప్పున్నాను, మీరు చూడండి. అయ్యప్ప స్వామి యొక్క మిత్రుడు అయినటువంటి వవర్ స్వామి దర్గా ఉంటుంది ఇక్కడ. దాని దగ్గరికి వెళ్ళేసి అక్కడ నుంచి ధర్మక్షేత్ర ఆలయం ఉంటుంది, అక్కడ వరకు ఇలా రంగులు పూసుకొని తేటతుల్లి ఆడుతూ రావడం ఒక ఆనవాయితీ ఇక్కడ. ఇది ఎరిమేలి. ఇదో చూడండి, మా అయ్యప్ప బృందంలోని స్వాములంతా ఇలాగా రంగులు మొత్తం పూసుకొని తేటతుల్లి ఆడుతున్నారు. అంటే డ్యాన్స్ చేసుకుంటూ ఎక్కడికి వెళ్తారంటే ముందు వావర్ స్వామి దర్గా ఉంటుంది, అక్కడికి వెళ్తాము. అక్కడ నుంచి స్వామి దర్శనం చేసుకొని ధర్మక్షేత్ర ఆలయం వరకు ఇలాగే తేటతిల్లి ఆడుతూ వస్తారు. చూడండి, మా అయ్యప్ప బృందంలోని స్వాములంతా ఎంతో ఎంజాయ్గా డ్యాన్సులు వేసుకుంటూ ఇలాగా వస్తూ ఉన్నారు. వావర్ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలి ఇలాగా. ఇదే వావర్ స్వామి గుడి, చాలా బాగుంటుంది చూడటానికి. లోపల స్వామివారి ఏముండరు, సమాధి ఉంటుంది. ఇదో ఇలాగా తేటతుల్లి ఆడుతూ వావర్ స్వామి గుడికి వెళ్తారు. కన్యస్వాములు ఖచ్చితంగా ఈ వావర్ స్వామిని దర్శించుకోవాలి అనేది ఒక ఆనవాయితీ. కన్యస్వాములు ఖచ్చితంగా శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకునే ముందు ఈ వావర్ స్వామిని మాత్రం దర్శించుకోవాలి. చూడండి, అక్కడి నుంచి వావర్ స్వామి టెంపుల్ చాలా బాగుంది కదా, అదే మసీద్ అది.
ఇలాగే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ధర్మక్షేత్ర ఆలయానికి బయలుదేరాము. అక్కడి వరకు తప్పెట్లు తాళాలతో, ఇక్కడే తప్పెట్లు వాళ్ళు ఉంటారండి. మనము రేటు మాట్లాడుకోవచ్చు. మామూలుగా ఇంచుమించు వాళ్ళు తప్పెట్లు వాళ్ళు 700, 600 అడుగుతారు. అక్కడ డిమాండ్ ఎక్కువ తప్పెట్ల వాళ్ళకి. తర్వాత అక్కడి నుంచి మనము ధర్మక్షేత్ర ఆలయానికి వస్తూ ఉన్నాము. ఇక్కడి ధర్మక్షేత్ర ఆలయంలో ప్రసాదం డబ్బాలు కూడా ఇక్కడ అమ్ముతారండి. ఇక్కడ 65 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అదే శబరిమల కొండ మీద కానైతే 100 రూపీసు. కొండ మీద నుంచి ప్రసాదం డబ్బాలు మోసుకురావడం కష్టంగా అనిపించిన వాళ్ళు ఇక్కడే తీసుకోవచ్చు. ఇక్కడ రేటు కూడా తక్కువ ఉంటుంది. బాక్స్ ప్యాకింగ్ కూడా చేయిస్తారు మనకి. బాక్స్ ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. శబరిమల కొండ మీద ప్రసాదం రేటు 100 రూపాయలు ఉంది. ఒక్క మనిషికి 10 డబ్బాలు మాత్రమే ఇస్తున్నారు. మీరు వెళ్ళే వాళ్ళు ఇక్కడే వావర్ స్వామి టెంపుల్లో కూడా ప్రసాదాలు అమ్ముతున్నారు, ఇక్కడే తీసుకోండి. ఇక్కడైతే ఎన్ని డబ్బాలు కావాలన్నా ఇస్తున్నారు. పైన మాత్రం కొండ మీద ఒక్క మనిషికి 10 డబ్బాలు మాత్రమే ఇస్తున్నారు. రేటు కూడా అక్కడ 100 రూపాయలు, కింద అయితే 65 రూపాయలకే వస్తుంది. మీరు శబరిమల వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగా వెళ్ళటం చాలా మంచిది. ఈ సమయంలో వెళ్తే చాలా రష్గా ఉంటుంది. మేము మాత్రం 24th వెళ్ళాము. అంటే 25th వచ్చి శబరిమల టెంపుల్కి ప్లాన్ వేసుకున్నాము. 27th వచ్చి డిసెంబర్ 27th ఆలయం క్లోజ్ చేస్తారు 2 డేసు. అందువల్ల మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఆ చివరి రోజులు తప్పించి ఎప్పుడైనా వెళ్ళండి. గుడి మూతకు ముందు రోజు వెళ్తే చాలా ఇబ్బందులు పాలవుతారు, చాలా కష్టంగా కూడా ఉంటుంది. దర్శనం అవన్నీ ఇబ్బందిగా ఉంటుంది. ఇదో చూసారా, వావర్ స్వామి టెంపుల్కి వెళ్ళి వావర్ స్వామిని దర్శనం చేసుకుని బయటకు వస్తున్నాము. ఈ తేట తల్లి ఆడటము ఎప్పటి నుంచో ఉన్న ఆనవాయితీ. దీని గురించి నా వీడియోలో వివరించి ఉన్నాను, ఒక్కసారి మీరు రివిజన్ చేసి చూడండి. మండలు తీసుకొని కొట్టుకుంటూ వెళ్తారు. ప్రతిసారి మేము వెళ్ళినప్పుడు తెల్లవారుజామున 4కి కానీ 5కి కానీ ఎరిమేలికి చేరుకొని ఎర్లీ మార్నింగ్ ఇక్కడి నుంచి పంబా నదికి బయలుదేరుతాము. కానీ ఇక్కడ టైము ట్రాఫిక్ జామ్ కారణంగా, అంటే భక్తులు ఎక్కువైపోయిన కారణంగా ఇక్కడ గవర్నమెంటు కొద్ది టైం ఈవినింగ్ వరకు బస్సులు ఆపివేసింది. మేమైతే ఒక 2 కిలోమీటర్స్ ఉందనంగా నడుచుకుంటూ ఎరిమేలి చేరుకున్నాము. మేము ఇక్కడ దర్శనం అయిపోయి వవర్ స్వామి దర్శనం చేసుకుని, పేట తుల్లి ఆడి, ధర్మక్షేత్ర ఆలయంలో దర్శనం చేసుకొని, ప్రసాదం డబ్బాలు తీసుకొని వచ్చే లోపల బస్సు రెడీగా వచ్చేసింది. బస్సుకి 2 కిలోమీటర్స్ మేము నడిచాము ఎరిమేలికి. ఈ 2 కిలోమీటర్స్ అది బస్సు రావడానికి ఎరిమేలికి 2 అవర్స్ పట్టింది. నా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. వీడియో నచ్చే ఉంటుంది మీకు, నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. చూడండి పేటతుల్లి ఎలా ఆడుతూ వెళ్తున్నారో. ఇదండి, ఇక్కడికి వచ్చేసాము. ధర్మక్షేత్ర ఆలయం ఇది, శ్రీ ధర్మక్షేత్ర ఆలయము. ఇక్కడికి వచ్చి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటే అక్కడికి ఇక్కడ కార్యక్రమం పూర్తయిపోతుంది. చూడండి ఎలాగా అందరూ రకరకాల వేషధారణలతో వస్తున్నారు ఇక్కడికి. ఏమో నేను ఎప్పుడు వచ్చినా ఇంత రష్ మాత్రం లేదు, ఇదే మొదటిసారి ఇంత రష్ ఉండడము. చాలా ఫుల్గా ఉన్నారు జనాభా. ఇంకా శబరిమలలో కొండలో ఎలా ఉంటుందో అని భయం వేస్తుంది.
మీరు ఎప్పుడైనా శబరిమల యాత్ర చేయాలనుకున్నప్పుడు చివరి రోజుల్లో కాకుండా ముందుగా వెళ్ళడానికి ప్లాన్ వేసుకోండి, ఇబ్బందులు పడవద్దు. మేము అనుభవించాము కనుక మీకు చెప్తున్నాను.
ఇది ధర్మక్షేత్ర ఆలయం. ప్రతిసారి మేము వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ వెళ్తాం కనుక గుడి ఓపెన్లో ఉండేది. ఇది 2:30, 3 అవుతుంది టైము. అందువల్ల గుడి లోపల మూత వేసేస్తున్నారు. బయట నుంచి స్వామివారికి దండం పెట్టుకున్నాము. పక్కన చుట్టుపక్కల మూడు కౌంటర్లో ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు, అక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు మేము పేటతుల్లి ఆడేటప్పుడు ఇవిగో ఇక్కడ మాస్కులు లాంటివి మొహానికి వేసుకున్నాం కదా, ఈ మాస్కులన్నీ తీసేసి ఇక్కడ ధ్వజస్తంభం ముందు వేసేయాలి. ఇక్కడ గుడిలో స్వామివారిని దర్శించుకోవచ్చు. Thank you for watching Venkat Don.